ఓం శాంతి. ఈరోజు మురళి సండే అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యం 6/4/2025. అవ్యక్త బాప్దాదా యొక్క రివైజ్ డేట్ 15/12/2004లో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్ బాప్దాదా యొక్క విశేష ఆశ, పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలను తీసుకోవాలి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తుల సభను చూస్తున్నారు. ఈ రాజసభ మొత్తం కల్పంలో ఈ సమయంలోనే ఉంటుంది. ఆత్మిక శుద్ధ గర్వం నశాలో ఉంటారు కనుక నిశ్చింత చక్రవర్తులు. ఉదయం మేల్కోవడం నిశ్చింతగా మేల్కొంటారు. నడిచినా తిరిగినా కర్మ చేసినా కూడా నిశ్చింతత, నిద్రపోయినా కూడా నిశ్చింతగా నిద్రపోతారు. ఇటువంటి అనుభవం చేస్తారు కదా. నిశ్చింతగా ఉన్నారా? అలా అయ్యారా లేక అవుతున్నారా? నిశ్చింతలుగా అయిపోయారు కదా. నిశ్చింతత కల చక్రవర్తులు, స్వరాజ్య అధికారులు, అనగా ఈ కర్మేంద్రియాలపైన రాజ్యం చేసే నిశ్చింత చక్రవర్తులు. పిల్లలైన మీ సభయే ఈ విధంగా ఉంటుంది. ఏదైనా చింత ఉందా? ఉందా ఏదైనా చింత? ఎందుకంటే మీ చింతలన్నింటినీ బాబాకి ఇచ్చేశారు కనుక భారమంతా సమాప్తమైపోయింది కదా. బాబాకి ఇచ్చేస్తే ఇంకా భారం అనేది లేదు కదా. అది బాబా అంటున్నారు. బాబాకి మనం ఇచ్చేసినామా? ఎట్లా ఇచ్చినాము? మళ్ళా బాబాకి రిమైండింగ్ ఏమైనా చేస్తాంటామా? బాబా ఏం బాబా మీరు చూడనే లేదు, ఏం బాబా మీరు చేస్తానే లేదు, అట్లా రిమైండ్ అయితే చేస్తా లేదు కదా. అది బాబా అంటున్నారు. మీరు బాబాకి ఇచ్చేసినారు కదా, ఇంకా మీకు చింతలు ఎక్కడున్నాయి? ఏ చింతలు మీకు లేవు, నిశ్చింతగా ఉండండి. బాబా అదే అంటున్నారు. ఇచ్చేశారు కదా, కనుక భారం అంతా సమాప్తమైంది, చింతలు సమాప్తమైపోయినాయి. కనుక నిశ్చింత చక్రవర్తులుగా ఈ అమూల్య జీవితాన్ని అనుభవం చేస్తున్నారు. అందరి తలపైన పవిత్రత అనే ప్రకాశ కిరీటం స్వతహాగానే మెరుస్తోంది. నిశ్చింతల శిరస్సు పైన ప్రకాశ కిరీటం ఉంటుంది. ఒకవేళ ఏదైనా చింత వస్తే, ఏదైనా భారాన్ని మీ పైకి ఎత్తుకుంటే మీ తలపైకి ఏమొస్తుందో తెలుసా? బరువైన గంప. మరి ఆలోచించండి, ప్రకాశ కిరీటం మంచిదా, గంప మంచిదా? ఈ రెండింటిని ఎదురుగా తీసుకురండి, ఏది మంచిగా అనిపిస్తుంది? గంప మంచిగా అనిపిస్తుందా, ప్రకాశ కిరీటం మంచిగా అనిపిస్తుందా? టీచర్లు చెప్పండి, ఏది మంచిగా అనిపిస్తుంది? కిరీటమే బాబా, కిరీటం మంచిగా అనిపిస్తుంది కదా. అన్ని కర్మేంద్రియాలపైన రాజ్యం చేసే చక్రవర్తులు, కన్ను, ముక్కు, నోరు, చెవులు, చేతులు అన్నింటిపైన రాజ్యం చేసే చక్రవర్తులు. పవిత్రత ప్రకాశంతో కూడుకున్న కిరీటదారులుగా, పవిత్రత ప్రకాశంతో కూడుకున్న కిరీటదారులుగా తయారు చేస్తుంది. కనుకనే మీ స్మృతి చిహ్నాలైన జడ చిత్రాలలో రెండు కిరీటాలని చూపించారు. ఒకటి బాధ్యతా కిరీటం, రెండవది బాధ్యతా కిరీటమే వజ్ర వైడూర్యాలతో కూడిన కిరీటం, రెండవది పవిత్రతా కిరీటం, ప్రకాశ కిరీటం. తో బాబా అంటున్నారు, ద్వాపర యుగం నుండి చక్రవర్తులుగా రాజులుగా చాలామంది అయ్యారు, కానీ రెండు కిరీటదారులుగా ఎవ్వరూ కాలేదు. నిశ్చింత చక్రవర్తులైన స్వరాజ్యాధికారులుగా కూడా ఎవ్వరూ అవ్వలేరు. ఎందుకంటే పవిత్రతా శక్తి మాయాజీతులైన కర్మేంద్రియ జీతులైన విజయులుగా తయారు చేస్తుంది. స్వరాజ్య అధికారులుగా కూడా ఎవరు అవ్వలేదు. పవిత్రతా శక్తి మాయాజీత్గా కర్మేంద్రియ జీత్గా తయారు చేస్తుంది, విజయీలుగా తయారు చేస్తుంది. నిశ్చింత చక్రవర్తుల లక్షణం సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు, ఇంపార్టెంట్, మరియు ఇతరులను కూడా సంతుష్టం చేస్తారు నిశ్చింత చక్రవర్తులు. నిశ్చింత చక్రవర్తులుగా ఉండాలంటే పవిత్రతా కిరీటం, బాధ్యతా కిరీటం ధరించి ఉండాలి. బాబాకి మన దగ్గర ఉన్న చింతలన్నీ అర్పణ చేసేయాల. నిశ్చింత చక్రవర్తుల లక్షణం సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులని కూడా సంతుష్టంగా చేస్తారు. అసంతుష్టులుగా అయ్యేందుకు అసలు ఎటువంటి అప్రాప్తి ఉండనే ఉండదు. ఎక్కడ అప్రాప్తి ఉంటుందో అక్కడ అసంతుష్టత ఉంటుంది, ఎక్కడ ప్రాప్తి ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. అలా అయ్యారా? సదా సర్వప్రాప్తి స్వరూపులుగా సంతుష్టులుగా ఉన్నామా అని చెక్ చేసుకోండి. దేవతలనే కాదు, బ్రాహ్మణుల ఖజానాలో కూడా ఏ వస్తువుకి అప్రాప్తి ఉండదు. ఈ గాయనం ఉంది కదా, సంతుష్టత జీవితానికి శ్రేష్ఠ అలంకారం, శ్రేష్టమైన విలువ. మరి సంతుష్ట ఆత్మలే కదా బాబా అడుగుతున్నారు. బాప్దాదా ఇటువంటి నిశ్చింత చక్రవర్తులైన పిల్లలను చూసి సంతోషిస్తారు. వాహన నిశ్చింత చక్రవర్తులు వాహ్ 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 ఓహో వంటి వారే కదా. ఎవరైతే నిశ్చింతులో వారి చేతులెత్తండి. నిశ్చింతులేనా? చింతలేదా? ఏం చింత ఉంది బాబా? మీ కార్యం మీరు నడిపించుకుంటారు, సంకల్పాలు చేయాల్సిందే, అదే భాగ్యము. ఎప్పుడైనా వస్తుందా రాదా? మంచిది. నిశ్చింతులుగా అయ్యే విధి చాలా సహజమైనది, కష్టమైనది కాదు. కేవలం ఒక అక్షరంలో కొద్దిపాటి మార్పుని చెయ్యండి. నాది అనేదాన్ని మీదిలేకి పరివర్తన చెయ్యండి. మీదే బాబా, మీ ఇష్టం బాబా. మీదిలేకి పరివర్తన చేసుకుంటే ఎక్కడా మనకు చింత ఉండే ఆస్కారమే లేదు. అది బాబా అంటున్నారు.
నాది అనేదంతా బాబాదిగా మార్చేసేయండి. అప్పుడు మీరు నిశ్చింతగా ఉంటారు. ఒక అక్షరమే, నాది కాదు మీది. హిందీ భాషలో మేరా అని కూడా రాస్తారు, తేరా మేరా. అప్పుడు ఒకే అక్షరమే, మే యా నా నీ అంతే, చాలా తేడా ఏమీ రాదు. అయితే దాని యొక్క ఫలంలో ఎంత తేడా వస్తుంది? మరి మీరందరూ మేరా మేరా అనేవారా, తేరా తేరా అనేవారా? మేరాను తేరాలేకి పరివర్తన చేసుకున్నారా? నాది అనే దాన్ని మీదిగా పరివర్తన చేసుకున్నారా? చెయ్యకపోతే చేసుకోండి. <laughs> నాది నాది అనడం అనగా దాసులుగా కావడం. మీదే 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 అంటే మాలిక్గా అవుతారు, ఉదాసులుగా అవుతారు. బాబా అంటున్నారు నాది నాది అంటే దాసులుగా అవుతారు, ఉదాసులుగా అవుతారు. మాయకు దాసులుగా అయిపోతారు కాబట్టి ఉదాసులుగా అవుతారు. ఉదాసులు అనగా మాయకు దాసీలుగా అయ్యేవారు. కానీ మీరు మాయాజీతులు, మాయకు దాసులు కాదు. మరి ఉదాసీనత వస్తుందా? నిరుత్సాహము, దిగులు అప్పుడప్పుడు అప్పుడప్పుడు రుచి చూస్తారు. ఎందుకంటే 63 జన్మలు ఉదాసీనులుగా ఉండే అభ్యాసం ఉంది కదా, అందుకని అప్పుడప్పుడు అది ప్రత్యక్షమవుతుంది. కనుకనే బాప్దాదా ఏమన్నారు? పిల్లలు ప్రతి ఒక్కరూ నిశ్చింత చక్రవర్తులు. ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కడైనా ఏ మూల అయినా ఏదైనా చింతను పెట్టుకొని ఉన్నట్లయితే దాన్ని ఇచ్చేయండి బాబా అంటున్నారు. బాబాకి ఇచ్చేస్తే ఏమవుతుంది? నిశ్చింతగా ఉంటాం. మన నెత్తినేసుకుంటే మనకే ఇబ్బంది. భారాన్ని మీ వద్ద ఎందుకు పెట్టుకుంటారు బాబా అంటున్నారు. భారాన్ని పెట్టుకోవడం అలవాటైపోయిందా? భారాన్ని నాకు ఇచ్చేయండి, మీరు లైట్గా డబల్ లైట్గా అయిపోండి బాబా అంటూ ఉంటే మీకు డబల్ లైట్గా ఉండడం మంచిగా అనిపిస్తుందా, భారంగా ఉండడం మంచిగా అనిపిస్తుందా? కనుక బాగా పరిశీలించుకోండి. అమృతవేళ నిద్ర లేచినప్పుడు విశేషంగా వర్తమాన సమయంలో సబ్ కాన్షియస్నెస్లో అయినా కానీ ఎటువంటి భారము లేదు కదా అనేది పరిశీలించుకోండి. సబ్ కాన్షియస్నెస్లో కాదు అనే కాదు, స్వప్న మాత్రంలో కూడా భారం అనుభవం అవ్వకూడదు. డబల్ లైట్గా ఉండడమే ఇష్టం కదా. విశేషంగా ఈ హోంవర్క్ని ఇస్తున్నాను. అమృతవేళ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడం అయితే వస్తుంది కదా, కానీ చెక్ చేసుకోవడంతో పాటు కేవలం చేంజ్ కూడా చేసుకోవాలి. నాది అనే దాన్ని మీదిలేకి మార్చేయాలి. నాది నీది కనుక పరిశీలించుకోండి మరియు పరివర్తన చేసుకోండి. ఎందుకంటే సమయము మరియు స్వయం ఈ రెండింటినీ చూడండి అని బాప్దాదా పదే పదే వినిపిస్తున్నారు. సమయం యొక్క వేగాన్ని కూడా చూడండి మరియు స్వవేగాన్ని కూడా చూడండి. సమయం ఇంత వేగంగా వెళ్ళిపోతుందని మీకు తెలియని కూడా తెలియదు.
ఇంత ఫాస్ట్గా వెళ్తుందా అని మళ్ళీ తర్వాత అనకండి. ఇప్పుడు కాస్త డీలా పురుషార్థం ఉన్నా కానీ అంతిమంలో అయితే తీవ్రంగా చేసుకుంటాంలే అని కొంతమంది పిల్లలు భావిస్తారు. అంతిమంలో రాదు. దప్పికొన్నప్పుడు బావి దొగితే ఎప్పుడు నీళ్ళు వస్తాయి? కానీ బహుకాలం యొక్క అభ్యాసం అంతిమంలో సహయోగిగా అవుతుంది. చక్రవర్తులుగా అయి చూడండి, అయ్యారు. కానీ కొంతమంది అయ్యారు, కొంతమంది కాలేదు. నడుస్తున్నాము, చేస్తున్నాము, సంపన్నంగా అయిపోతాము అనడం కాదు. ఇప్పుడు నడవడం కాదు, చెయ్యడం కాదు, ఎగరాలి. ఇప్పుడే ఎగిరే వేగం కావాలి. రెక్కలైతే లభించినాయి కదా, ఉల్లాస ఉత్సాహాలు ధైర్యము. ఈ రెక్కలైతే లభించాయి కదా, ఉల్లాస ఉత్సాహాలు ధైర్యము. అంతేగాక బాబా వరదానం కూడా ఉంది. వరదానం గుర్తుందా? ధైర్యం అనే ఒక్క అడుగు మీది వేల అడుగుల సహాయం బాబాది. ఎందుకంటే బాబాకు పిల్లలపైన హృదయపూర్వకమైన ప్రేమ ఉంది కనుక ప్రియమైన పిల్లలు కష్టపడుతూ ఉంటే బాబా చూడలేరు. ప్రేమలో ఉన్నట్లయితే కష్టం సమాప్తమైపోతుంది. కష్టపడడం మంచిగా అనిపిస్తుందా? అలసిపోయినారు. 63 జన్మలు భ్రమిస్తూ భ్రమిస్తూ అలసిపోయినారు కష్టపడుతూ. ఇప్పుడు బాబా తన ప్రేమతో పిల్లల్ని భ్రమించేందుకు బదులుగా 3 సింహాసనాలకు అధికారులుగా తయారు చేస్తున్నారు. 3 సింహాసనాలు ఏమిటో తెలుసు కదా? తెలియడం ఏమిటి? సింహాసన నివాసులుగా అయిపోయారు. భృకుటి సింహాసన నివాసీలు, రాజ్య పదవి యొక్క సింహాసన అధికారీలు, మరియు పిల్లలందరూ బాబా అంటారు భవిష్యంలో రాజ్య పదవి, మళ్ళీ బాప్దాదా హృదయ సింహాసనం. 3 సింహాసనాలకు అధికారిగా బాబా చూస్తున్నారు. ఇటువంటి పరమాత్మ హృదయ సింహాసనాన్ని మొత్తం కల్పంలో మరెప్పుడూ అనుభవం చేసుకోలేరు. పాండవులు ఏమని భావిస్తున్నారు? చక్రవర్తులేనా? చేతులెత్తుతున్నారు. సింహాసనాన్ని ఎప్పుడూ వదలకూడదు. దేహభ్రాంతిలేకి రావడం అనగా మట్టిలేకి రావడం. ఈ దేహం మట్టితో సమానమైనది. సింహాసన అధికారులుగా అయ్యారంటే చక్రవర్తులుగా అయినట్లే. 4 సబ్జెక్టులలో ఎవరెవరు ఎంతవరకు చేరుకున్నారు అని బాప్దాదా పిల్లలందరి పురుషార్థం యొక్క చార్టుని చూస్తున్నారు. ఏం చూస్తున్నారు? పిల్లలందరి పురుషార్థం యొక్క చార్టుని చూస్తున్నారు. బాప్దాదా ఏ ఏ ఖజానాలైతే ఇచ్చారో ఆ అన్ని ఖజానాలను ఎంతవరకు జమ చేసుకున్నారు అని బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి చార్టుని పరిశీలించారు. జమా ఖాతాను చూశారు. ఎందుకంటే ఖజానాలనైతే బాప్దాదా అందరికీ ఒకే విధంగా ఒకే పరిమాణంలో ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఖజానాలను జమ చేసుకున్న దాని గుర్తేమిటి? ఖజానాలైతే తెలుసు కదా. అన్నింటికన్నా అతిపెద్ద ఖజానా సంకల్పాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. సంకల్పం కూడా ఖజానా. ఇది వర్తమాన సమయంలో చాలా పెద్ద ఖజానా. ఎందుకంటే వర్తమాన సమయంలో ఏది ప్రాప్తి చేసుకోవాలన్నా, ఏ వరదానం ప్రాప్తి చేసుకోవాలన్నా, స్వయంని ఎంత శ్రేష్టంగా చేసుకోవాలన్నా అంత తయారు చేసుకోగలరు సంకల్పాల ద్వారానే. ఇప్పుడు కాకుంటే మరెప్పుడూ లేదు. సంకల్పాల ఖజానా వ్యర్థంగా పోగొట్టుకోవడం అనగా తమ ప్రాప్తులను పోగొట్టుకోవడం. అలాగే సమయంలో ఒక క్షణకాలమైనా వ్యర్థంగా పోగొట్టుకుంటే, సఫలం చేసుకోకపోతే చాలా పోగొట్టుకున్నట్లే. అలాగే జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా మరియు ప్రతి ఆత్మ ద్వారా మరియు పరమాత్మ ద్వారా లభించే ఆశీర్వాదాల ఖజానా. పురుషార్థంలో అన్నింటికన్నా సహజమైనది ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు ఆశీర్వాదాలను తీసుకోండి. సుఖాన్ని ఇవ్వండి మరియు సుఖాన్ని తీసుకోండి. దుఃఖాన్ని ఇవ్వకండి, దుఃఖాన్ని తీసుకోకండి. దుఃఖాన్ని అయితే ఇవ్వలేదు కానీ దుఃఖాన్ని తీసుకున్నా కూడా దుఃఖితులుగా అయిపోతారు కదా. కనుక ఆశీర్వాదాలనే ఇవ్వండి, సుఖాన్నే ఇవ్వండి, సుఖాన్నే తీసుకోండి. ఆశీర్వాదాలు ఇవ్వడం వస్తుందా? తీసుకోవడం కూడా వస్తుందా? ఎవరికైతే ఆశీర్వాదాలను ఇవ్వడం మరియు తీసుకోవడం వస్తుందో వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా ఆలోచించి చేతులు ఎత్తాల, ఊరికనే ఊరికనే ఆ బాబా అని చేతులు ఎత్తేది కాదు. నిజంగానే నాకు ఆశీర్వాదాలు ఎవరేమిచ్చినా కూడా నేను ఆశీర్వాదాన్ని ఇవ్వాల, అది ఇంపార్టెంట్ కదా. వాళ్ళు శాపం ఇవ్వని, వాళ్ళు ఎలాగైనా మాట్లాడని, ఏమైనా చేసుకొని, నేను మాత్రం ఆశీర్వాదాల ఖజానానే ఇవ్వాలి. అది బాబా అంటున్నారు. చేతులెత్తండి అంటున్నారు. ఆశీర్వాదాలనే ఇస్తూ పోండి. మరి ఇంకేం కావాలి? సంపన్నంగా అయిపోతారు. ఎవరైనా శాపాలు ఇస్తే కూడా ఏం చేస్తారు? తీసుకుంటారా? <laughs> ఎవరైనా మీకు శాపాలు ఇస్తే మీరేం చేస్తారు? బాబా అడుగుతున్నారు. ఏం చేస్తారో బాబాకు చెప్పాలి మనం. వాళ్ళ ఇష్టం అది. ఇచ్చేది వాళ్ళు ఎందుకు ఇచ్చినారు అనే ప్రశ్న కాదు, నేను ఎందుకు తీసుకున్నాను అనేది ప్రశ్న. ఎవరైనా మీకు శాపాలు ఇస్తే మీరేం చేస్తారు? తీసుకుంటారా? ఒకవేళ ఆ శాపాలు మీరు తీసుకుంటే మీలో స్వచ్ఛత ఉంటుందా? శాపాలైతే చెడు వస్తువు కదా, చెడు సంకల్పాలే శాపాలు కదా. మీరు వాటిని తీసుకున్నారు, మీరు స్వీకరిస్తే మీలో స్వచ్ఛత లేనట్లు. ఒకవేళ ఏ కాస్తైనా డిఫెక్ట్ ఉంటే పర్ఫెక్ట్గా కాలేరు. ఎవరైనా పాడైపోయిన వస్తువునిస్తే మీరు తీసుకుంటారా? చాలా సుందరమైన పండు కానీ పాడైపోయింది అని ఇస్తే తీసుకుంటారా? తీసుకోరు కదా. లేకపోతే బాగానే ఉంది కదా, సరేలే ఇచ్చారు కదా తీసుకుంటామనుకుంటారా? ఎవరైనా శాపాన్ని ఇస్తే మీరు మనసులో దాన్ని ఎప్పుడూ ధారణ చెయ్యకండి. ఇవి శాపనార్థాలు అని అర్థమవుతుంది కదా, కానీ వాటిని లోపల ధారణ చెయ్యకండి, లేదంటే డిఫెక్ట్ అయిపోతారు. కనుక ఇప్పుడు ఈ సంవత్సరంలో, పాత సంవత్సరంలో కొద్ది రోజులే మిగిలి ఉన్నాయి. బాబా విశేషంగా ఈ యొక్క మురళిని 15/12, ఇంకా 15 రోజులకి కొత్త సంవత్సరం వస్తుంది, అందుకయ్యే బాబా అంటున్నారు. తీసుకోరు కదా, లేకపోతే బాగానే ఉంది అని తీసుకుంటారా? తో బాబా అంటున్నారు, ఈ సంవత్సరంలో ఇప్పుడు పాత సంవత్సరంలో కొద్ది రోజులే మిగిలి ఉన్నాయి. మీ మనస్సులో దృఢ సంకల్పం చెయ్యండి. ఇప్పుడు కూడా ఎవరి శాపాలైనా మనసులో ఉంటే వాటిని తొలగించుకోండి. మరియు రేపటి నుంచి ఆశీర్వాదాలను ఇస్తారు మరియు ఆశీర్వాదాలు తీసుకుంటారు కదా. అంగీకారమేనా? ఇష్టమేనా? కేవలం ఇష్టమేనా చేస్తారా? ఇష్టమైతే ఉంది కానీ చెయ్యాల్సిందే, ఏమి జరిగినా కానీ చెయ్యాల్సిందే అని ఎవరైతే భావిస్తారో వాళ్ళు చేతులెత్తండి. చెయ్యాల్సిందే. స్నేహి సహయోగిలు ఎవరైతే వచ్చారో వాళ్ళు చేతులెత్తండి. స్నేహి సహయోగిలకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఎందుకంటే సహయోగులు కూడా స్నేహితులు కూడా. కానీ ఈరోజు మరొక అడుగు వేసి బాబా ఇంటికి లేదా మీ ఇంటికి వచ్చారు కనుక మీ ఇంటికి వచ్చినందుకు అభినందనలు. అచ్చా, స్నేహి సహయోగిలు ఎవరైతే వచ్చారో వారు కూడా ఆశీర్వాదాలను ఇస్తాము మరియు తీసుకుంటాము అని భావిస్తున్నారా? అలా అనుకుంటున్నారా? ధైర్యాన్ని పెడతారా? స్నేహి సహయోగిలు ఎవరైతే ధైర్యాన్ని పెడతారో వారికి సహాయం లభిస్తుంది. చేతిని బాగా పైకెత్తండి. అచ్చా, మరి మీరు కూడా సంపన్నులైపోతారు. అభినందనలు. ఎవరైతే రెగ్యులర్ ఈశ్వరీయ విద్యార్థులు బ్రాహ్మణ జీవితంలో బాప్దాదాను కలుసుకునేందుకు మొదటిసారి వచ్చినారో, బ్రాహ్మణులుగా భావిస్తున్నారో అటువంటి వారు చెయ్యాల్సిందే అని భావిస్తున్న వాళ్ళు చెయ్యెత్తండి. ఆశీర్వాదాన్ని ఇస్తారా? ఆశీర్వాదాన్ని తీసుకుంటారా? చేస్తారా? టీచర్లు చెప్పండి, క్యాబిన్లో ఉండేవాళ్ళు చెప్పండి, మేమైతే ఇస్తూనే ఉన్నామని భావిస్తారా? ఇప్పుడు చెయ్యాల్సిందే. ఏమి జరిగినా కానీ ధైర్యాన్ని పెట్టుకోండి, దృఢ సంకల్పాన్ని చెయ్యండి. ఒకవేళ ఎప్పుడైనా ఆ శాపాల ప్రభావం పడినా కానీ ఇంకా 10 రెట్లుగా ఆశీర్వాదాలనిచ్చి దాన్ని సమాప్తం చేసేయాలి. ఒక్క శాపం యొక్క ప్రభావానికి 10 రెట్లుగా ఆశీర్వాదాలనిచ్చి తేలిక చేసేసుకోండి. ధైర్యం, అప్పుడు ధైర్యం వస్తుంది.
నష్టమైతే మీకే జరుగుతుంది కదా. ఇతరులైతే శాపం ఇచ్చి వెళ్ళిపోయినారు, కానీ ఆ శాపాలు లోపల పెట్టుకున్నారంటే ఎవరు దుఃఖితులుగా అవుతారు? తీసుకున్న వాళ్ళ, ఇచ్చిన వాళ్ళ? ఇచ్చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇచ్చేవారు కూడా దుఃఖితులుగా అవుతారు, కానీ తీసుకునే వాళ్ళు ఎక్కువగా దుఃఖితులుగా అవుతారు. ఇచ్చేవారైతే నిర్లక్ష్యులైపోతారు, అలవాటు చేసుకుంటారు వాళ్ళది. ఈరోజు బాప్దాదా తన మనస్సులోని విశేషమైన ఆశని వినిపిస్తున్నారు. బాప్దాదాకు పిల్లలందరి పట్ల, ప్రతి ఒక్క బిడ్డ పట్ల, దేశంలో ఉన్న విదేశంలో ఉన్న సహయోగిలైనా లేదా బాబా అంటున్నారు, సహయోగులకైతే కూడా బాబా పరిచయం లభించింది కదా. మళ్ళా లభించినప్పుడు పరిచయం ద్వారా ప్రాప్తినైతే చేసుకోవాలి కదా. కనుక పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలను ఇస్తూ ఉండాలి. బాప్దాదా ఆశ ఇదే, ఆశీర్వాదాల ఖాతాని ఎంతగా జమ చేసుకోగలరో అంతగా జమ చేసుకుంటూ పోండి. ఎందుకంటే ఈ సమయంలో ఎన్ని ఆశీర్వాదాలను జమ చేసుకుంటారో అంతే మీరు పూజ్యులుగా అయినప్పుడు ఆత్మలకు ఆశీర్వాదాలను ఇవ్వగలరు. ఇప్పుడు ఆశీర్వాదాలను కేవలం మీకు మీరు ఇచ్చుకోవడం కాదు, ద్వాపరం నుండి భక్తులు కూడా ఆశీర్వాదాలను ఇవ్వాలి. కనుక అంతగా ఆశీర్వాదాల స్టాక్ని జమ చేసుకోవాలి. రాజా పిల్లలు కదా, బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని రాజా పిల్లలుగా చూస్తారు, తక్కువగా చూడరు. అచ్చా, బాప్దాదా యొక్క ఆశను అండర్లైన్ చేసుకున్నారా? ఎవరైతే చేసుకున్నారో వాళ్ళు చేతులు ఎత్తండి. బాప్దాదా 6 నెలల కోసం హోంవర్క్ ఇచ్చారు, గుర్తుందా? టీచర్లకు గుర్తుందా? దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ని ఒక్క నెల కోసం చూస్తాం. ఎందుకంటే కొత్త సంవత్సరం అయితే త్వరలో ప్రారంభమవుతోంది. మీది 6 నెలల హోంవర్క్, కానీ దృఢ సంకల్పానికి చెందిన రిజల్ట్ని ఈ ఒక్క నెల కోసం చూస్తాం, సరేనా? పాండవులు, టీచర్లు, సరేనా? అచ్చా, ఎవరైతే మొదటిసారిగా మధుబనానికి చేరుకున్నారో వాళ్ళు చేతులెత్తండి. చాలా మంచిది. చూడండి, బాప్దాదాకి ఎల్లప్పుడూ కొత్త పిల్లలంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. కానీ కొత్త పిల్లలు ఎలాంటి వారంటే వృక్షంలో చిన్న చిన్న ఆకులు రావడం మొదలు పెడుతుంది కదా, అవి పక్షులకు కూడా చాలా ఇష్టం అనిపిస్తుంది. అలాగే కొత్త కొత్తగా వచ్చే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు మాయకు కూడా చాలా ఇష్టం అనిపిస్తారు. కనుక కొత్త పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి ప్రతిరోజు తమ నవీనతను చెక్ చేసుకోండి. ఈరోజు మాలో ఏ నవీనత తీసుకొచ్చాం, ఏ విశేష గుణాన్ని, ఏ శక్తిని స్వయంలో విశేషంగా ధారణ చేశాం అని చెక్ చేసుకోండి. కనుక చెక్ చేసుకుంటూ ఉంటే, స్వయంని పరిపక్వంగా చేసుకుంటూ ఉంటే సురక్షితంగా ఉంటారు.
అమరులుగా ఉంటారు. కనుక అమరులుగా ఉండాలి, అమర పదవిని పొందాల్సిందే. అచ్చా, నలువైపులా గల నిశ్చింత చక్రవర్తులకు, సదా ఆత్మిక గర్వంలో నశాలో ఉండే శ్రేష్టాత్మలకు, బాప్దాదా ద్వారా ప్రాప్తించిన ఖజానాలను సదా జమా ఖాతాలో పెంచుకునే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఒకే సమయంలో మూడు రకాల సేవ మనసా వాచ కర్మణ చేసే శ్రేష్ఠ సేవాదారీ పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు, కోటాను కోట్ల రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. వరదానం: సర్వశక్తులను ఆర్డర్ అనుసారంగా తమ సహయోగిగా చేసుకునే ప్రకృతి జీత్గా కండి. అన్నింటికన్నా పెద్ద దాసి ప్రకృతి. ఏ పిల్లలైతే ప్రకృతి జీతులుగా అయ్యే వరదానాన్ని పొందుతారో వారి ఆజ్ఞానుసారంగా సర్వశక్తులు మరియు ప్రకృతి రూపీ దాసి కార్యం చేస్తాయి. అనగా సమయానికి సహయోగం అందిస్తాయి. కానీ ప్రకృతి జీతులుగా అయ్యేందుకు బదులుగా నిర్లక్ష్యం, నిద్రలో లేదా అల్పకాలిక ప్రాప్తి యొక్క నశాలో లేదా వ్యర్థ సంకల్పాల నాట్యంలో మగ్నమై తమ సమయాన్ని పోగొట్టుకుంటే శక్తులు ఆజ్ఞానుసారంగా కార్యం చెయ్యవు. కావున మొదట ముఖ్యమైన సంకల్ప శక్తి, నిర్ణయ శక్తి, సంస్కార శక్తి ఈ మూడు ఆర్డర్లో ఉన్నాయా పరిశీలించుకోండి. మనస్సు, బుద్ధి, సంస్కారం ఆర్డర్లో ఉన్నాయా? ఫస్ట్ దీన్ని మనం గెలిస్తే ఆటోమేటిక్గా ప్రకృతి జిత్తుగా అవుతాం. స్లోగన్: బాప్దాదా యొక్క గుణగానం చేస్తూ ఉన్నట్లయితే స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు. అంతే, ఈజియెస్ట్ ఉపాయం. బాబా సమానంగా గుణమూర్తులుగా కావాలంటే బాబా యొక్క గుణాన్ని గాయనం చేయాలి. అవ్యక్త సూచన: కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా కండి. కంబైన్డ్ సేవ లేకపోతే సఫలత అసంభవం. వెళ్ళేది సేవ చేయడానికి, కానీ తిరిగి వచ్చేటప్పుడు మాయ వచ్చింది, మూడాఫ్ అయింది, డిస్టర్బ్ అయ్యాము అని అనకూడదు. కనుక సేవలో సఫలతకు మరియు సేవలో వృద్ధికి సాధనం స్వసేవ మరియు సర్వుల కంబైన్డ్ సేవ. దీనికి అండర్లైన్ చేయండి. సేవలేకెళ్ళి బేజారైనామంటే కంబైన్డ్ సేవ కాదు కదా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.